Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో మీకు వివిధ దేశాలు ప్రయోగించినటువంటి మొదటి ఉపగ్రహాలు అవి ఎప్పుడు ప్రయోగించారనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ఈ వీడియోలో ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అవుతుందండి. ఏపీ కావచ్చు, టీఎస్ కావచ్చు, అలానే ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కావచ్చు, ఎస్ఎస్ ఎగ్జామ్స్కి, ఇతర పోటీ పరీక్షలకు చాలా ఉపయోగపడుతుంది. జనరల్ నాలెడ్జ్గా కూడా ఉపయోగపడుతుందండి. మరి పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో ముందుగా Soviet Union, Russia. So Soviet Union అంటే రష్యా అండి. రష్యా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం ఏది అంటే స్పుత్నిక్ అండి. ఇది ఎప్పుడు ప్రయోగించారంటే 1957 అక్టోబర్ 4న ప్రయోగించారు. నెక్స్ట్ రెండవది అమెరికా. అమెరికా ఎక్స్ప్లోరర్ 1 అనేటువంటి మొట్టమొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించింది. 1958 జనవరి 31వ తేదీన ప్రయోగించిందండి అమెరికా. నెక్స్ట్ ఫ్రాన్స్ మూడవ దేశం ఆస్టెరిక్స్ అనేటువంటి ఉపగ్రహాన్ని మొట్టమొదటిగా ప్రయోగించింది. ఇది 1965 నవంబర్ 26న ప్రయోగించింది. తర్వాత జపాన్ ప్రయోగించింది. జపాన్ ప్రయోగించినటువంటి ఉపగ్రహం పేరు ఏంటంటే ఓషూమి. మరి ఈ ఓషూమి ఉపగ్రహాన్ని జపాన్ ఎప్పుడు ప్రయోగించింది అంటే 1970 ఫిబ్రవరి 11వ తేదీన ప్రయోగించింది. అదేవిధంగా చైనా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరేంటి అంటే డాంగ్ ఫాంగ్ హాంగ్ 1. దీనిని చైనా 1970 ఏప్రిల్ 24వ తేదీన ప్రయోగించింది. తర్వాత United Kingdom UK. So UK ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం ఏదంటే ప్రోస్పెరో X3. So దీనిని యూకే 1971 అక్టోబర్ 28న ప్రయోగించింది. సో వీటన్నిటి తర్వాత సో మన ఇండియా ప్రయోగించింది. అంటే ఇండియా మొట్టమొదటి ఉపగ్రహం ప్రయోగించకముందు మొత్తం 6 దేశాలు ప్రయోగించారండి. సో ఇండియా ప్రయోగించకముందు మొత్తం 6 దేశాలు ప్రయోగించాయి. మరి ఇండియా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం ఏది? ఇండియా ఎన్నోదంటే ఏడవదండి. మరి ఇండియా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం aryabatta అండి. Very very most important. So India ప్రయోగించిన మొట్టమొదటి ఉపగ్రహం పేరు aryabatta. దీనిని ఇండియా 1975 డిసెంబర్ 24వ తేదీన ప్రయోగించింది. మరి ఇండియా తర్వాత నెక్స్ట్ యూరప్ ప్రయోగించింది. మరి యూరోప్ ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఏమిటి అంటే CAT-1, CAT-1 అనేటువంటి ఉపగ్రహాన్ని ప్రయోగించింది. దీనిని యూరప్ 1979 డిసెంబర్ 24న ప్రయోగించింది.
తర్వాత ఇజ్రాయెల్ ప్రయోగించిన మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఓపెక్ 1 అండి. దీనిని 1988 సెప్టెంబర్ 19వ తేదీన ప్రకటించింది ఇజ్రాయెల్. తర్వాత మళ్ళీ రష్యా ప్రయోగించింది. రష్యా ప్రయోగించినటువంటి రెండో ఉపగ్రహం ఇది కాస్మోస్ 2175. దీనిని 1992 జనవరి 21న ప్రయోగించింది రష్యా. తర్వాత దక్షిణ కొరియా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహము కిట్సాట్ అండి, కిట్సాట్ 1. సో ఈ కిట్సాట్ 1 1992 ఆగస్టు 10న ప్రయోగించింది దక్షిణ కొరియా. మరి తర్వాత ఉక్రెయిన్ ప్రయోగించినటువంటి మొదటి ఉపగ్రహం సిచ్ 1 అండి. దీనిని 1995 ఆగస్టు 31న ప్రయోగించింది ఉక్రెయిన్. తర్వాత దేశం ఉత్తర కొరియా. మరి ఉత్తర కొరియా ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరు క్వాంగ్ యాంగ్ సాంగ్. దీనిని 1998 డిసెంబర్ 4న ప్రయోగించింది. తర్వాత ఇరాన్ ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఒమిద్ అండి. సో ఇది 2009 ఫిబ్రవరి 2న ప్రయోగించింది. తర్వాత దేశం శ్రీలంక. శ్రీలంకను ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరు రావణ 1. దీనిని 2019 జూన్ 19న ప్రయోగించింది శ్రీలంక. ఇక్కడ మొట్టమొదటి ఉపగ్రహం స్పుత్నిక్ అని చెప్పాము. అయితే సోవియట్ యూనియన్ అన్నాం, కానీ ఇక్కడ రష్యా కాస్మోస్ 2175 అన్నాం. సో సోవియట్ యూనియన్ అంటే సో రష్యాతో పాటుగా రష్యా సంయుక్త దేశాలండి అవి. కానీ ఇక్కడ రష్యా ప్రయోగించినది కాస్మోస్ 2175 అండి. అది ఒక్కటి మీరు గమనించాలి. సో సోవియట్ యూనియన్ ప్రయోగించినటువంటిది అంటే స్పుత్నిక్ అండి. రష్యా అని ఇస్తే కాస్మోస్ అని ఇవ్వాలి, ఎందుకంటే రష్యా సంయుక్త రాష్ట్రాలు Soviet Union, Soviet Union of Russia అంటాం. ఇది ఓన్లీ రష్యా అంటే రష్యా సోవియట్ యూనియన్లో ఉన్నటువంటి దేశాలు చాలా విడిపోయాయి, ఉక్రెయిన్ కావచ్చు ఇటువంటివన్నీ. సో తర్వాత ఇది రష్యా సపరేట్గా ప్రయోగించింది. సో ఇవన్నీ మరి ప్రతి ఒక్క దేశంకి సంబంధించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహాలు ప్రయోగించినటువంటి తేదీలను సంవత్సరాలని ఈ వీడియోలో చూసాము. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ అనేది మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ఇటువంటి అప్డేట్స్ అన్నిటి కోసం మన ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thanks for watching.